హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మా ఊరి చెరువు దగ్గరకు వచ్చానండి. 2-3 రోజుల నుంచి పడుతున్న వర్షాలకి మా చెరువు మత్తడి అనేసి దుంకుతున్నదండి. ఇది మా ఊరి చెరువు. ఈ చెరువుకి రెండు సైడ్లు మత్తడి ఉంటుందండి. ఇది ఫస్ట్ సైడ్ అండి. చూసారు కదా ఎన్ని నీళ్లు పోతున్నాయి, అసలు ఎంత సంతోషం అనిపిస్తుందో చూస్తుంటేనే. అసలు ఆ వాటర్ పోతూ ఉంటే ఎక్కడో వేరే వాటర్ ఫాల్ దగ్గరికి వెళ్ళి చూసినట్టు అనిపిస్తుంది. అంత బాగా అనిపిస్తుందండి నీళ్ళైతే. ఇది రెండో వైపు అండి. చూస్తున్నారు కదా, ఇంత వర్షంలో కూడా చేపలు పడుతున్నారండి చాలామంది. చూస్తున్నారు కదా ఎంత సంతోషంగా ఉన్నారో. చాలామంది వచ్చారండి చెరువు దగ్గరికి. ఇంతకుముందు చూపించింది ఫస్ట్ సైడ్ అండి, ఇది రెండో సైడ్ అండి. చూడండి ఒకసారి. ఇది మా ఇంటి దగ్గర అండి. మా ఇంటి దగ్గర ఒకటి చిన్నది కుంట ఉంటుంది. ఆ కుంట కూడా నిండి అలుగెళ్తుందండి. మా టెర్రస్ పైనకి ఎక్కి చూపిస్తున్నానండి. ఇది ఇక్కడ మొత్తం మా ఇంటి దగ్గర, మా ఇంటి చుట్టూలుగా మొత్తం పొలాలే ఉంటాయండి. పొలాల దగ్గర ఇక్కడ ఒకటి చిన్న కుంట ఉంది, చూస్తున్నారు కదా. వాటర్ ఆ కుంటలో కూడా.